2 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహోత్సవం. వనదేవతలు గద్దెలపై కొలువుదీరి భక్తుల పూజలను అందుకునే మహత్తరమైన ఘట్టం అదే సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరను సందర్శించేందుకు ఉమ్మడి adilabad జిల్లాలోని ఊరువాడ medaram బాట పట్టాయి. కుటుంబ సమేతంగా medaram జాతరకు వెళ్లి వనదేవతలను దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు బస్టాండుల్లో బారులు తీరుతున్నారు. అయితే భక్తుల ప్రయాణం సాఫీగా సాగాలని టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సు సర్వీసులను ఏర్పాటు చేసింది. మేడారంలో జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతరలకు వెళ్లాలనుకున్న భక్తుల కోసం ఉమ్మడి జిల్లాలో 5 పాయింట్లను ఏర్పాటు చేసి అక్కడి నుండి ప్రత్యేకంగా ఆర్టీసీ వారు బస్సులను నడుపుతున్నారు. medaram బాట పట్టిన బస్సులన్నీ భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. ఉమ్మడి adilabad జిల్లాలోని 7 ఆర్టీసీ డిపోల నుండి ప్రత్యేకంగా medaram బస్సులను నడుపుతున్నారు. ఉమ్మడి జిల్లాలోని తూర్పు ప్రాంతంలో ఉన్న మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల నుండి భక్తులు భారీగా medaram జాతరకు తరలివెళుతున్నారు. ఇప్పటికే ముందస్తు మొక్కుల కోసం కొందరు భక్తులు medaram వెళ్లిరాగా ప్రస్తుతం జాతర కొనసాగుతున్న వేళ పెద్ద సంఖ్యలో తరలి వెళుతున్నారు. అయితే medaram భక్తుల కోసం నడుపుతున్న బస్సులకు ప్రత్యేకంగా స్టేజీలను కూడా ఏర్పాటు చేసి అక్కడి నుండి బస్సుల రాకపోకలను సాగిస్తున్నారు. మంచిర్యాలలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో ప్రత్యేకంగా పాయింట్ను ఏర్పాటు చేసి ఇక్కడ నుండి ప్రత్యేక బస్సుల రాకపోకలను కొనసాగిస్తున్నారు. అయితే తూర్పు ప్రాంతంలో ఉన్న మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల నుండి రైల్వే సదుపాయం కూడా ఉంది. adilabad, నిర్మల్ జిల్లాల నుండి వెళ్లే భక్తులకు బస్సులే ఆధారం. కానీ adilabad నుండి ప్రత్యేకంగా రైలు సర్వీసును కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ medaram వెళ్లే భక్తులు మాత్రం టీఎస్ఆర్టీసీ బస్సులను ఆశ్రయిస్తుండటంతో బస్సుల్లో రద్దీ పెరిగింది. అయితే సమ్మక్క సారలమ్మ భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులను నడపడమే కాకుండా ఈసారి అమ్మవారి పసుపు కుంకుమ ప్రసాదం ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశారు. కాగా అధికారులు ప్రత్యేకంగా బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
adilabad నుంచి ఇంతకుముందు వెళ్ళాలంటే అక్కడక్కడ బస్సు ఆగి ఆగి వెళ్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళడం వల్ల మహిళలు కూడా ఎక్కువగా వెళ్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం వల్ల బస్సులు కూడా రద్దీగా ఉంటున్నాయి. అలాగే రైలు ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ సంఖ్యలో ఈ సమ్మక్క సారలమ్మ జాతరని సందర్శించుకుంటున్నారు.